హాయ్ అండి, అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి రోజునే ఈ వ్లాగ్ని రిలీజ్ చేద్దాం అనుకున్నాం, బట్ మీరందరూ బిజీగా ఉంటారు కదా, అందుకే సూర్యునికి ఇష్టమైన ఈ ఆదివారం రిలీజ్ చేస్తున్నాం. చూసారా, రథసప్తమి ముందు రోజు గుడి ప్రాంగణం ఎంత చక్కగా అలంకరించబడిందో. ముందుగా రథసప్తమి విశిష్టతను మనం తెలుసుకుందాం. మాఘశుద్ధ సప్తమి సూర్యభగవానుడు పుట్టిన తిథి. సకల జగత్తుకు వెలుగునిచ్చే సూర్యుడు తన దిశను ఉత్తరానికి మార్చుకునే తిథియే ఈ రథసప్తమి. ఇప్పుడు మా అమ్మ మీకు నైవేద్యాన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తారు.
మనం ఈరోజు రథసప్తమి కాబట్టి ఒక ఇత్తడి గిన్నెలోని ఇలా కంప్లీట్గా బొట్లు అవి పెట్టుకొని ఆవు పాలని వేసి మనం ఇప్పుడు పొంగించుదాం. మనకి పాలు పొంగడానికి రెడీగా ఉన్నాయి. సెకండ్ టైం పొంగిస్తున్నాం. అలా త్రీ టైమ్స్ పొంగించాలి. మనం మామూలుగా అయితే పిడకల మీద కూడా చేస్తారు ఆనవాయితీ ఉన్నవాళ్ళు. ఆనవాయితీ లేని వాళ్ళు ఇలా స్టవ్ మీద కూడా పొంగించవచ్చు. ఇప్పుడు నేను థర్డ్ టైం మళ్ళీ పొంగిస్తున్నాను. అంటే త్రీ టైమ్స్ ఇలా పొంగనివ్వాలన్నమాట మనం. ఇప్పుడు దీనిలోని మనం కొత్త బియ్యం, మనం సంక్రాంతికి పెడతాం కదా, ఈ కొత్త బియ్యాన్ని ఇలా త్రీ టైమ్స్ ఈ పాలల్లో వేయాలి. జోషిత కూడా చక్కగా త్రీ టైమ్స్ వేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం పరమాన్నం కుక్ అయినంత వరకు వెయిట్ చేద్దాం. ఈ బియ్యాన్ని అంతటిని ఇప్పుడు ఈ పాలల్లో వేసుకున్నాం కదా, ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే వాళ్ళందరూ అలా త్రీ టైమ్స్ వేస్తారు. రిమైనింగ్ రైస్ని మనం దీనిలో వేసి నీళ్లు వెయ్యం, ఉప్పు వెయ్యం, ఎటువంటిది వెయ్యం. ఈ రథసప్తమికి మనం చేసే పరమాన్నం అన్నది నెయ్యి కానీ ఏమీ వెయ్యమన్నమాట. అలాగ ప్లెయిన్ పాలల్లోనే కుక్ అయ్యి వచ్చే ప్రసాదాన్ని మనం స్వామివారికి నైవేద్యంగా పెడతాం. ఇప్పుడు కంప్లీట్గా అంటే పాలు కాబట్టి కుక్ కుక్ అవ్వడానికి మనకి కాస్త టైం పడుతుంది ఎక్కువే, బట్ ఈ ప్రసాదం రుచి కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలామంది గరిటెలు కూడా వాడతారు, కానీ ఈ రథసప్తానికి మాత్రం మనం చెరుకుతోనే మనం కంప్లీట్గా దీన్ని కదిలించాలి. ఒకవేళ చెరుకు అవైలబుల్గా లేదు అన్నవాళ్ళు దేవునికి దండం పెట్టుకొని గరిటనైనా ఇంకా యూజ్ చేసుకోవడమే, కొత్త స్పూన్ ఏమైనా. లేదు అంటే ఇత్తడిది ఉంది అంటే ఇత్తడి స్పూన్ అయితే ఎటువంటి దోషం ఉండదు కాబట్టి ఇత్తడి స్పూన్ అయినా యూజ్ చేసుకోవచ్చు. రైస్ కుక్ అవుతుంది కదా, చాలా వరకు లాస్ట్కి వచ్చింది. ఇప్పుడు దీనిలో మనం బెల్లం వేసుకుందాం.
షుగర్ కావాలి అనుకున్న వాళ్ళు షుగర్ అయినా వేసుకోవచ్చు, కానీ సూర్యునికి ప్రతీకగా బెల్లం అంటే ఎరుపు ఉన్నది చాలా వరకు వేస్తారనమాట. అందుకు నేను బెల్లంతోనే చేస్తున్నాను. అంటే సూర్యునికి రేగుపండు అన్న బెల్లం అన్న చాలా ఇష్టం, అందుకు నేను బెల్లంతో ఇప్పుడు ఈ పరమాన్నాన్ని కంప్లీట్ చేస్తున్నాను. మనకి నైవేద్యం దగ్గర అయింది, కంప్లీట్గా రైస్ కూడా కుక్ అయింది, చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చిక్కుడు ఆకుల్లో ప్రసాదాన్ని మనం స్వామివారికి పెట్టాలన్నమాట. ఈ చిక్కుడు ఆకులు కూడా ఈ రథసప్తమికి స్పెషల్. చాలామంది చిక్కుడు ఆకులతో రథం చేస్తారు ఆనవాయితీ ఉన్నవాళ్ళు. మాకైతే అటువంటిది ఏమీ లేదు, అందుకు నేను అటువంటివి ఏమీ చేయట్లేదు. కానీ ప్రసాదం మాత్రం చిక్కుడాకులో పెట్టే ఆనవాయితీ ఉంది, అందుకు నేను అటువంటి ఆనవాయితీనే ఇచ్చేస్తున్నాను అన్నమాట. ఈ చిక్కుడాకుల్లో మనం ఈ ప్రసాదాన్ని ఏడు ఆకులు అంటే సూర్య భగవాన్ని ఏడు గుర్రాలు అన్నమాట. అందుకు మనం ఏడు ఆకుల్లో ఈ ప్రసాదాన్ని మనం పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు నైవేద్యాన్ని సూర్య భగవానుడికి సమర్పించుకుంటూ నమస్కరించుకుందాం. ఓం శ్రీ సూర్యదేవాయ నమః. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దేవాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తస్వరడమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మాధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఈ సూర్యాష్టకాన్ని ప్రతిరోజు చదవడం వల్ల సర్వరోగ నివారిణి మరియు ఆరోగ్యంగా ఉంటారు. పూర్తి సూర్యాష్టకం కోసం నా ప్రీవియస్ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మేము తెల్లవారుజామున అరసవెల్లి టెంపుల్కి చేరుకున్నాము. దీని పేరు మోక్షిత. రాత్రి పన్నెండున్నర నుంచే గుడిలో క్షీరాభిషేకాలు మొదలయ్యాయి. చూసారా, అర్ధరాత్రి నుంచే భక్తులు స్వామివారి దర్శనం కోసం లైన్లు కట్టారు. ప్రతి రథసప్తమికి ఈ అరసవెల్లి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులకు ఈ ప్రాంగణం అంతా కిటకిటలాడుతుంది. వీళ్ళంతా నాన్నగారు పనిచేసే వైభవ్ జ్యువెలర్స్లో కొలీగ్స్. చూసారా, మన అరసవెల్లి గుడి దీపాలంకారతో దగదగలాడుతుందో. ఇప్పుడు మనం స్వామివారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడే దర్శనం అయ్యి బయటికి వచ్చాం. ఈ రథసప్తమి నాడు శ్రీ సూర్యదేవుని యొక్క దర్శనం ఎన్నో జన్మల పుణ్యంగా భావిస్తున్నాము. చూసారా, గుడి అంతా భక్తులతో కనుపండుగగా ఉంది. ఇది బయటకు వెళ్ళే మార్గం. ఇక్కడ చూసారా, స్వామివారు సప్త అశ్వరథాలతో అంటే ఏడు గుర్రాల మీద ఎంత వైభవంగా కనిపిస్తున్నారో కదా.
తెల్లవారే కొద్దీ భక్తుల రద్దీ ఇంకా పెరుగుతూ వస్తుంది. ఈ కరోనా కారణంగా ఈ సంవత్సరం భక్తుల రద్దీ కాస్త తక్కువగా ఉంది. లేకపోతే లక్షల కొద్ది భక్తులు పోటెత్తి ఉండేవారేమో. ఇప్పుడు మనం ప్రసాదం కౌంటర్ వైపు వెళ్తున్నాం. ఈ ప్రసాదం కౌంటర్లో తాజాగా వేడి వేడి పులిహోర మరియు లడ్డూ ప్రసాదం దొరుకుతుంది. ఈ బయట ఉన్న మాడవీధుల్లో ఉన్న అన్ని దుకాణాలు భక్తులకు కొనుగోళ్లతో కలకలలాడుతున్నాయి. చూసారా? ఈ రద్దీని నియంత్రించడం కోసం మరియు భక్తులకు అన్ని సౌకర్యాలను కల్పించట కొరకు టెంపుల్ ఈవో గారు మరియు పోలీస్ యంత్రాంగం, మున్సిపాలిటీ సిబ్బంది తగు జాగ్రత్తలను తీసుకుంటూ భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూసుకుంటున్నారు. వారందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు అన్ని వసతులు ఏర్పాట్లు చేయడం జరిగింది. తెల్లవారిన తరువాత ఈ జాతరను చూడటానికి మేము మళ్ళీ వచ్చాము. ఇంకా ఇక్కడ చూస్తే అడుగడుగున అన్ని రకాల వర్తకులు, కంపెనీ వాళ్ళు భక్తులకు పలు విధాలుగా అన్నప్రసాదం, అల్పాహారం, టీ, కాఫీ, మజ్జిగ, ఖర్జూరం శనగలు మరియు అన్ని రూపాలలో సహాయపడుతున్నారు. వైభవ్ జ్యువెలర్స్ వారైతే వేడి వేడి నేతి పులిహోర అన్నప్రసాదంగా పంచారు. ఈ జాతరలో మా పిల్లలకు కావాల్సిన అన్ని రకాల బొమ్మలు దొరుకుతున్నాయి. చివరిగా ఈ రథసప్తమి మా శ్రీకాకుళం నగరానికి ఒక పెద్ద పండుగలా అనిపిస్తుంది. మేము ఈ రోజున చాలా భక్తి శ్రద్ధలతో సూర్యభగవానుని పూజించి స్వామివారి కృపను పొందుతామని ఆశిస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.